హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదా, వీడియోలో నేను ఏదైతే ఫ్రాక్ వేసుకున్నానో ఆ ఫ్రాక్ స్లీవ్ ప్యాటర్న్ అనేది నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. సో యాక్చువల్గా ఏంటంటే క్లయింట్స్ కొన్ని రిక్వైర్మెంట్స్ అనేవి ప్లేస్ చేశారు. మనం ఖమ్మం నుంచి కొన్ని బల్క్ ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా, వాటిల్లో ఇదొక ఫ్యాబ్రిక్. అయితే వాళ్ళు పంపించిన రిఫరెన్సెస్ని బేస్ చేసుకొని మనం డ్రెస్ని కస్టమైజేషన్ చేయడం జరుగుతుందన్నమాట. నాకు పంపించిన ఫ్యాబ్రిక్స్ అన్నీ ఏంటంటే కాటన్ మిక్స్ రయాన్ క్లాత్. అయితే ఇప్పుడు ఒకటి రెండు రిఫరెన్సెస్ పంపిస్తే తెలుస్తుంది అనమాట వాళ్ళు ఏ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ స్టైల్ అనేది వేసుకుంటారు అనేది. వాళ్ళు పంపించిన రిఫరెన్స్ పిక్స్ బేస్ చేసుకొని నేను ఈ ఫ్రాక్ని వెస్ట్రన్ స్టైల్లో కస్టమైజేషన్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ స్లీవ్లెస్ కానీ, కొంచెం స్లీవ్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉండడం కానీ అలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సెస్ని వాళ్ళు రిక్వైర్మెంట్స్గా పంపించారు. సో దాన్ని నేను మైండ్లో పెట్టుకొని ఈ డ్రెస్ని ఇట్లా కస్టమైజేషన్ చేశాను అనమాట. ఇదంతా ఎంబారసింగ్గా ఏమి ఉండదు. సో చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్గా అనిపించింది నాకు. సో మీకు షేర్ చేస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. అయితే ఇక్కడ నేను ఓన్లీ స్లీవ్ ప్యాటర్న్ని మాత్రమే చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే వీడియో కూడా పెద్ద లెంతీగా ఏముండదు, చాలా షార్ట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తానమాట. అయితే సో ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ బాడీ పార్ట్ని కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఫ్రంట్ బాడీ పార్ట్ని, బ్యాక్ బాడీ పార్ట్ని కటింగ్ చేసుకొని రెండు బాడీ పార్ట్స్ నెక్ మాత్రం కట్ చేయకూడదు, ఓకేనా. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, నెక్ వెడల్పు 3.5 inches, shoulder point 2.5 inches, ఓకేనా. ఇక్కడ చూడండి, నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను నేను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్ మార్క్ చేశాను. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ డీప్ 6 ఇంచెస్, చంక భాగం దగ్గర నుంచి కిందకి 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ అనేది పెట్టాను. ఆ 4 ఇంచెస్కి ఈ 6 ఇంచెస్కి కలిపి చూడండి, నేను వీడియోలో క్రాస్గా ఒక మార్కింగ్ లైన్ అనేది డ్రా చేశాను అనమాట. ఫ్రంట్ నెక్ షేప్ అనేది కొంచెం హార్ట్ షేప్ వస్తుంది, అందుకనే మనం ఇట్లా క్రాస్గా మార్కింగ్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ప్యాటర్న్ వేరేలా ఉంటుంది, బ్యాక్ నెక్ ప్యాటర్న్ వేరేలా ఉంటుంది. ఫ్రంట్ అంటే వేసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ ఫీల్ అవ్వకుండా రెండింటికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అనేవి చేంజ్ చేశాను. ఇట్లా కటింగ్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ బాడీ పార్ట్ అనమాట. ఇదే విధంగా బ్యాక్ నెక్ బాడీ పార్ట్ని కూడా మనం కట్ చేసేసుకుందాము. సో ఇవి ఈ రెండు పీసెస్ మనకి యూజ్ అవుతాయి అన్నమాట. అవి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ బాడీ పార్ట్ని మళ్ళీ సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కూడా ఈక్వల్గా ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం నెక్ ప్యాటర్న్స్ కటింగ్ చేసేటప్పుడు బాడీ పార్ట్ మొత్తం ఈక్వల్గా ఉండాలన్నమాట. క్లాత్ ఎక్కడ మూవ్ అవ్వకుండా ఇట్లా నీట్గా సెట్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి నెక్ వెడల్పు అనేది మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, నెక్ వెడల్పు 3.5 ఇంచెస్. అలానే బ్యాక్ నెక్ డీప్ నేను ఇక్కడ 5 ఇంచెస్ మార్క్ చేశాను. మరీ ఎక్కువ డీప్ ఏం పెట్టట్లేదు అనమాట. నార్మల్గా 5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకున్నాను. సో మార్క్ చేసిన దగ్గర నుంచి చంక భాగం వరకు లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసేసాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఓకేనా? అదేవిధంగా మనం ఆ లైన్ ప్రకారం కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఏ పీస్ కూడా పడేయడానికి వీల్లేదు. ఆఫ్టర్ స్టిచ్చింగే మనం పీసెస్ అనేవి బయటికి పడేవాలి. ప్రతి ఒక్క పీస్ అనేది ఉపయోగపడుతుంది. ఈ రెండు ముక్కల్ని చూసారా, ఒకటి ఫ్రంట్ పార్ట్, ఒకటి బ్యాక్ పార్ట్. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మెజర్ చేస్తున్నా. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 4.5 ఇంచెస్ ఉంది. అదేవిధంగా బ్యాక్ పార్ట్ 5 ఇంచెస్ ఉంది. అర్థమవుతుందా? ఇది షోల్డర్ పాయింట్ నేను ఇప్పుడు మార్క్ చేసింది. మనము బాడీ పార్ట్స్ని కట్ చేయగా పైన ముక్కలు మిగిలిపోయినాయి కదా, ఆ ముక్కల షోల్డర్ పాయింట్ని నేను ఇక్కడ మార్క్ చేశాను. ఖచ్చితంగా ఈ మార్కింగ్ ఉండాల్సిందే. ఈ మార్కింగ్ ఉంటేనే మనకి స్లీవ్ అనేది కిందకి పడకుండా ఎగ్జాక్ట్గా స్లీవ్ మీద ఫిట్ అయి ఉంటుంది. టోటల్గా 4.5 ఇంచెస్, 5 ఇంచెస్, మొత్తము 9.5 ఇంచెస్. అర్థమవుతుంది కదా స్లీవ్ని ఎంత ఎలా మెజర్ చేసుకోవాలనేది. ఇప్పుడు ఈ 9.5 ఇంచెస్తోనే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో మనం స్లీవ్ కుట్టే ప్యాటర్న్ దానిని తీసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, నేను మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను కదా, 2 సైడ్స్ కూడాను 11 ఇంచెస్ 11 ఇంచెస్ వెడల్పున్న ఫ్యాబ్రిక్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా 4 ఫోల్డింగ్స్ వేశాను నేను. అర్థమవుతుంది కదా? ఇప్పుడు నేను వేసిన ఫోల్డింగు 4 ఫోల్డింగ్స్ అనమాట. అయితే ఇక్కడ చూడండి, షోల్డర్ పొడుగు మనకి ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ 9.5 ఇంచెస్ అయితే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టాలి. సో దానికి మనం ఫస్ట్ సెంటర్లో ఒక మార్కింగ్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను బాదం షేప్ ఎలా అయితే ఉంటుందో అదే షేప్లో డ్రాయింగ్ వేసుకుంటున్నా ఇక్కడ. అర్థమవుతుందా? బాదం షేప్ ప్రకారం 2 సైడ్స్ డ్రాయింగ్ వేసుకుంటున్నా. ఒక సైడ్ మాత్రమే కాదు, 2 సైడ్స్ డ్రాయింగ్ వేసుకుంటున్నాను. ఇది మొత్తం 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఈ 4 ఫోల్డింగ్స్ పైనే సెంటర్లోకి ఒక మార్కింగ్ లైన్ అనేది డ్రా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాదం షేప్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత దీని ప్రకారం కటింగ్ చేసుకుందాం. సో ఇట్లా కటింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి 2 సైడ్స్ ఈక్వల్గా వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోవడానికి ఫోల్డింగ్ని సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నాకు ఒకవైపు లైట్గా ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా పక్కకు వచ్చిందనమాట. అంటే షేప్ పర్ఫెక్ట్గా రాలేదు. అందుకని మళ్ళీ ఆ షేప్ని పర్ఫెక్ట్ చేయడానికి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని లైట్గా కట్ చేసేస్తున్నా ఇక్కడ నేను. మరీ అంత ఎక్కువ షేప్ అవుట్ ఏం కాదు, నాకు లిటిల్ బిట్ చాలా కొంచెం వచ్చింది, దానిని కట్ చేసేసాను నేను. సో ఇట్లా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని ఇటువైపు కూడా ఈక్వల్గా ఉందా లేదా అనేది చూసుకొని రెండు సమానంగా వచ్చేటట్లు కట్ చేసేసుకోవాలి.
అలానే ఇక్కడ చూడండి, ఇప్పుడు మొత్తం ఇవి 4 పీసెస్ కదా, ఈ 4 పీసెస్ని కూడా సపరేట్ చేసేసుకుంటున్నాను నేను. 2 పీసెస్ ఒకవైపు, 2 పీసెస్ ఒకవైపు వేసుకున్నాను కదా. ఈ 2 పీసెస్ని ఉల్టా వేసుకున్నాను అనమాట. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళేటట్టు, లైనింగ్ ఫ్యాబ్రిక్ అంటే రాంగ్ సైడ్ బయటికి వచ్చేటట్టు ఉల్టా వేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో మీరు వీడియోని స్కిప్ చేస్తే మీకు కొంచెం కూడా అర్థం కాదు. మీకోసం వీడియోని చాలా తగ్గించి క్లియర్గా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి మ్యాక్సిమం స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీరు టైలరింగ్ చేసేటప్పుడు మీకు డౌట్స్ రావన్నమాట. మీరు చూస్తున్నప్పుడు ఓకే మాకు బాగా అర్థమైంది అని అనిపిస్తుంది, బట్ మీకు డౌట్స్ అలా ఎక్కడ వస్తాయంటే ఎగ్జాక్ట్గా మీరు మిషన్ ఎక్కి ఆ మోడల్ కుడుతున్నప్పుడు మాత్రమే వస్తాయి. అర్థమవుతుందా? సో అందుకనే వీడియోలో చెప్తా ఉంటానన్నమాట, స్కిప్ చేయమాకండి అని చెప్పేసి. ఇట్లా మనము ఫ్యాబ్రిక్ని 2 సైడ్స్ మాత్రమే కుట్టుకోవాలి, 4 సైడ్స్ కుట్టకూడదు. 2 సైడ్స్ బాదం షేప్ ఎటువైపు అయితే ఉందో ఆ షేప్ వైపు మాత్రమే కుట్టాలి. రిమైనింగ్ ఉన్న 2 సైడ్స్ మనం కుట్టకూడదు. ఇప్పుడు క్లాత్ని లోపల నుంచి బయటికి టర్న్ చేసుకోవాలి. సో మనము ఈ రెండు వైపులా కుట్టలేదు కదా, క్లాత్ని ఇట్లా ఉల్టా వేసేసుకోవాలన్నమాట. లోపల ఉండే ఫ్యాబ్రిక్ని బయటకి తీసుకురావాలి. చూసారు కదా, ఇట్లా ఉల్టా వేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మిషన్ మీద ఇంకో కుట్టు అనేది వేసుకుంటున్నాను నేను. ఇక్కడ 2 సైడ్సే వేసుకోవచ్చు. ఈ కుట్టు కూడా మనం 4 సైడ్స్ వేసుకోని అవసరం లేదు. కుట్టేటప్పుడు మాత్రం క్లాత్ మొత్తం బయటికి వచ్చిందా లేదా అనేది చూసుకొని ఆ షేపు సి, మనం ABCDలో సి ఉంటుంది కదా, ఆ కర్వ్ వచ్చిందా లేదా అనేది చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. టోటల్గా కర్వ్ రాదు, లైట్గా లిటిల్ బిట్ కర్వ్ వస్తుంది అనమాట, మనకి తెలుస్తుంది. ఓకేనా? ఇట్లా మనం 2 సైడ్స్ కూడాను ఈ 2 స్ట్రిప్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, అట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత స్ట్రిప్స్ని 2 సైడ్స్ కూడాను చిన్న చిన్న ఫోల్డింగ్ వేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ఫ్రిల్ ఎలా పెట్టాలి అని అంటే నార్మల్గా మనం స్కర్ట్ ఫ్రిల్స్ ఎలా పెట్టుకుంటాము, జస్ట్ 2 ఫ్రిల్స్ కంటే ఇంకా అంతకు మించి ఎక్కువ రాదనమాట. ఎందుకంటే మనకు అక్కడ క్లాత్ ఉందే 1 ఇంచు, ఆ 1 ఇంచు క్లాత్నే జస్ట్ చిన్నగా ఫ్రిల్ అనేది పెట్టాలి. మనకి ఎగ్జాక్ట్గా రెండంటే రెండే ఫోల్డింగ్లు వస్తాయి. ఆ రెండు ఫోల్డింగ్లు కూడా లైట్గా వస్తాయి, మరీ ఎక్కువగా రావు. ఇట్లా రెండు రెండు ఫోల్డింగ్స్ 2 స్ట్రిప్స్కి కూడాను పెట్టుకొని కుట్టేసేసేవాళ్ళనమాట. ఇప్పుడు ఈ 2 స్ట్రిప్స్ రెడీ అయిపోయినాయి కదా, దీనిని మనం బాడీ పార్ట్ మీదకి అటాచ్ చేసేసుకుందాము. అయితే ఇక్కడ నేను ఫస్ట్ ఫ్రంట్ బాడీ పార్ట్ని చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ మనకి ఓపెన్ చేస్తే నెక్ ఈ షేప్లో వస్తుంది కదా. నెక్ని సెంటర్ పాయింట్ దగ్గర నుంచి రైట్ సైడ్కి 3.5 ఇంచెస్, అలానే లెఫ్ట్ సైడ్కి 3.5 ఇంచెస్. ఇది నెక్ విడ్త్ అనమాట, అంటే వైడ్ ఓపెన్, నెక్ వెడల్పు అర్థమవుతుంది కదా. అలా 3.5 ఇంచెస్ 3.5 ఇంచెస్ మార్క్ చేసుకొని మనం ఏదైతే స్ట్రిప్ని ప్రిపేర్ చేసుకున్నామో ఆ స్ట్రిప్ని ఎగ్జాక్ట్గా ఆ 3.5 ఇంచెస్ పైన పెట్టి ఒక కుట్టు వేసుకోవాలి.
అదేవిధంగా మళ్ళీ ఆ నెక్ లైన్ అంతా కుట్టుకొని ఇంకొక స్ట్రిప్ని కూడా సేమ్ మనం మార్కింగ్ ఎక్కడైతే మనం మార్కింగ్ పాయింట్ పెట్టుకున్నామో అక్కడే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. గట్టిగా ఉండడానికి రఫ్ లాగినా నో ప్రాబ్లం. ఇట్లా మనం ఫస్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మాత్రమే అటాచ్ చేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేయకూడదు. లైనింగ్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి ఉల్టా వేసాను అనమాట. కింద వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది, మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసాం మనం. అర్థమవుతుందా? మనం ఏదైతే స్ట్రిప్ని అటాచ్ చేసుకున్నామో ఆ స్ట్రిప్ సెంటర్లో ఉంటుంది. అది అలానే ఉండగా ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసుకుంటున్నాను నేను. అటాచ్ చేసేటప్పుడు కూడా చంక భాగం దగ్గర నుంచి అటాచ్ చేసుకోవాలి. ఓన్లీ నెక్ను మాత్రమే అటాచ్ చేసి వదిలేమాకండి. మనం చంక భాగం దగ్గర నుంచి అటాచ్ చేస్తేనే ఫినిషింగ్ బాగుంటుంది, మళ్ళీ ఎక్స్ట్రా పని లేకుండా ఉంటుందన్నమాట. వేరే ముక్క అతుక్కోకుండా డైరెక్ట్గా పనిలో పని మెడ ముక్క ఎలా అయితే తిప్పుతామో అలా డైరెక్ట్గా చంక భాగం దగ్గర కూడా ఇలాగా అతికేస్తే ఒకేసారి పని అయిపోతుంది. ఇట్లా అతికేసేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కనిపిస్తుందా? ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడాను ఎడ్జ్ వరకు కట్ చేసేసుకోవాలి. సో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత నెక్ లైన్ మొత్తం చిన్న చిన్న కటింగ్స్ అనేవి పెట్టుకోవాలి. ఇది మస్ట్ అండ్ should అనమాట. ఇలా కటింగ్స్ పెడితేనే మనం ఏదైతే షేప్ లైన్ డ్రా చేసుకున్నామో పర్ఫెక్ట్గా ఆ షేప్ లైన్ రావాలి అని అంటే ఖచ్చితంగా ఈ నెక్ లైన్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. ఇట్లా మనం చంక భాగం వరకు నెక్ లైన్స్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని సెంటర్లో వేసిన స్ట్రిప్స్ని బయటికి లాగేసాను నేను. అర్థమవుతుంది కదా? ఇక్కడ ఏదైతే చంక భాగం షేప్ ఉందో ఆ షేప్ని మన ఫింగర్ సహాయంతో లోపల ఉండే క్లాత్ని బయటికి నేను పుష్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ మీకు ఫింగర్తో ఆ షేప్ అంతా పర్ఫెక్ట్గా రాకపోతే ఏదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉండే స్టిక్ తీసుకొని దానిని లోపల నుంచి బయటికి పుష్ చేయండి. ఏదైతే క్లాత్ ఉందో అది మంచిగా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇట్లా క్లాత్ అంతా బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ నేను మళ్ళీ అవుటింగ్ లైన్కి స్టిచ్ అనేది వేసుకుంటాం కదా మెయిన్ సైడ్, ఆ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా మనం చంక భాగం నెక్ ప్యాటర్న్ మొత్తం ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కుట్టు కుట్టేటప్పుడు కూడా కింద లైనింగ్ ఫ్యాబ్రిక్ని లాగుతా మంచిగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా అంటే మనకి పర్ఫెక్ట్గా ఆ షేప్ రావాలన్నమాట. ఫ్రంట్ షేప్ మనం ఏ వేసుకున్నామో హార్ట్ షేప్ వేసుకున్నాం కదా, లిటిల్ బిట్ హార్ట్ షేప్ వస్తుంది. ఆ హార్ట్ షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే కింద నుంచి ఒకవైపు మనం లైనింగ్ లాగాలి, పైనుంచి కుట్టు కుట్టాలి. సో మనం ఇక్కడ క్యాన్వాస్ని యూజ్ చేయలేదు, అలా అని వేరే క్లాత్ కూడా యూజ్ చేయలేదు. మెడపట్టి తిప్పడానికి డైరెక్ట్గా మనం ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉందో వాటితోనే మనము నెక్ని టర్న్ చేసేసాము. అయినా సరే ఫిట్టింగ్ బాగానే ఉంది. మీరు వీడియో స్టార్టింగ్లో చూసే ఉంటారు కదా, నెక్ వేలాడడం అలాంటిది ఏమీ లేదు. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ అలా ఉంటాయన్నమాట, బట్ అన్ని ఫ్యాబ్రిక్స్ అలా ఉండవు. సో కొన్నిటికి క్యాన్వాస్ అవసరం ఉంటుంది, కొన్నిటికి అవసరం లేదనమాట. ఓకేనా? ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని చూస్తున్నారు కదా, అంటే బాడీ పార్ట్ మనం ఏ షేప్లో అయితే కటింగ్ చేసుకున్నామో అదే షేప్లో మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసుకొని పక్కనే ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడాను ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకోవాలి. సో అంతే, చాలా సింపుల్గా బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. అయితే దీనికి ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి కదా, సెంటర్ పార్ట్ని బేస్ చేసుకొని అటువైపు 3 ఇంచెస్ ఇటువైపు 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అండ్ వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్స్ అనేవి వేసుకోవాలన్నమాట. డాట్స్ లెంత్ వచ్చేసి 5 ఇంచెస్ వేసుకోవచ్చు. సో స్టార్టింగ్లో ఎండింగ్లో ఖచ్చితంగా రఫ్ లాగితేనే మీకు డాట్స్ అనేవి కుట్లు ఓపెన్ అవ్వకుండా ఫిట్గా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ దీనికి ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా అటాచ్ చేయాలనేది చూసుకుందాము. సో మీరు ఇక్కడితో వీడియోని స్కిప్ చేయమాకండి, మళ్ళీ సో మీరు కన్ఫ్యూజన్ అవుతారు. అండ్ ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ని కూడా మనం సెంటర్ పార్ట్ని బేస్ చేసుకొని లెఫ్ట్ సైడ్ ఒక 3.5 ఇంచెస్, అదేవిధంగా రైట్ సైడ్ ఒక 3.5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. ఎందుకు స్కిప్ చేయొద్దు అని అంటున్నానంటే మనం స్ట్రిప్స్ని ఇన్విజిబుల్గా అటాచ్ చేస్తున్నాము. స్ట్రిప్స్ అటాచ్ చేసేటట్టు మనకి స్ట్రిప్ క్లాత్ అనేది బయటికి కనబడదనమాట. అందుకని స్కిప్ చేయొద్దు అని చెప్తున్నాను. నేను ఎట్లా కుడుతున్నాను అనేది చూడమంటున్నా. ఇక్కడ చూడండి, అయితే మనం ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా 3.5 3.5 ఇంచెస్. ఈ స్ట్రిప్స్ ఏవైతే ఉన్నాయో లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద మనం మార్కింగ్ లైన్ డాట్స్ పెట్టుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా దానిపైన ఈ స్ట్రిప్ని పెట్టి ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. సేమ్ యాస్టీజ్ ఇందాక మనం ఫ్రంట్ నెక్కి ఎలా అయితే స్టిచ్ చేసామో దీనికి కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. బట్ ఇన్విజిబుల్ స్ట్రిప్స్ కదా, అవి బయటికి రాకుండా ఉంటాయి, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూడండి, నేను ఫ్యాబ్రిక్ని ఉల్టా వేశాను. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని కింద వేసి దానిపైన ఇట్లా లైనింగ్ ఫ్యాబ్రిక్ని వేసి చంక భాగం అలానే నెక్ ప్యాటర్న్స్ ఇదంతా కూడాను ఇట్లా అటాచ్ చేసేసుకుంటున్నాను అనమాట నేను. అర్థమవుతుంది కదా. సో అంతే, ఇట్లా అటాచ్ చేసుకున్న తర్వాత పైన కనిపిస్తున్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసేసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ని టర్న్ చేసుకోవడమే. అంతే, చాలా సింపుల్ అనమాట. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకెక్కడైనా డౌట్ అనిపించినా, ఇంకేమైనా మీకు కన్ఫ్యూజన్గా అనిపించినా ఒకసారి కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై ఇస్తానన్నమాట. సో యాజ్ is మనం ఇందాక ఫ్రంట్ నెక్ని ఎట్లా స్టిచ్ చేసుకున్నాం, బ్యాక్ నెక్ని కూడా అలానే. సో రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.